నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు chalasani srinivas గారు. నమస్కారం అండి.
నమస్కారం.
సో ఆంధ్ర రాజకీయాల్లో ఏం జరుగుతుంది అంటే ఏం చెప్తారు?
నమస్కారం
ఎందుకంటే ఒకవైపు YSRCP party different kind of moves, మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఇన్ఛార్జీలని మార్చడం కానీ, మంత్రులను కూడా ఉన్న నియోజకవర్గం నుంచి పక్క నియోజకవర్గాలకు దారి మళ్లించడం కానీ ఇవన్నీ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం సైలెంట్గా ఉన్నారు. పైగా ప్రతిపక్ష పార్టీలో ఉంటూ ఇంకా వస్తా దూకుడుతనం ప్రదర్శించాల్సింది పోయి సైలెంట్గా ఉన్నారు. అసలు ఏంటి, ఏం జరుగుతుందని ఒక అంత ఆశ్చర్యంతో జనాలు ఉన్నారు. మీరేమనుకుంటున్నారు?
సార్, దీని మీద కారణం అడిగితే తెలుగుదేశం పార్టీ వారు చెప్తున్నారు, సింహం ఒక అడుగు వెనక వేసిందంటే 3 అడుగులు ముందు దూకడానికి ఎంతకు మా నాయకుడు రెడీ అవుతున్నారన్నారు. అది వాళ్ళ perception. I don't want to find fault with them. But ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది ఎమ్మెల్యేలను తీస్తున్నారు. దాంతోపాటు చాలామందిని పక్క కాన్స్టిట్యున్సీకి మారుస్తున్నారు అసంతృప్తి.
అంటే ఇప్పుడు సొంత నియోజకవర్గంలోనే
ఇప్పుడు విడదల రజనీ గారు ఉన్నారు, వారు తెలంగాణలో పుట్టి పెరిగిన ఆవిడ.
అవును.
తప్పేం లేదండి, నేను ఎక్కడన్నా సరే. అలాగే రెండు నిరంజన్ రెడ్డి గారికి, అలాగే ఆర్ కృష్ణ గారు తెలంగాణ వాసులైనా అక్కడ హక్కుల కోసం ఫైట్ చేసిన ఆంధ్ర నుంచి రాజ్యసభకు పంపించారు. అన్నదమ్ముల అనుబంధం, దానికి నేనేం తప్పట్టను, అది తెలుగు వాళ్ళ అనుబంధం. కానీ సరే, ఆవిడ మీద అక్కడ అసంతృప్తి ఉందని గుంటూరు 2కి వెళ్ళమన్నారు. ఆదిమూలం సురేష్ గారిని అక్కడ నుంచి మార్చి ఇప్పుడు కొండపి కాన్స్టిట్యున్సీ ప్రకాశం జిల్లాకి పంపించారు. అలాగే కొంతమందిని మార్చారు. మిగతా వాళ్ళకి అసలు సీట్లు కొత్త వాళ్ళని, అందులో ఆర్కే గారు ఉన్నారు. అంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు అని అంటారు, కొంచెం ఫైటర్ అని వాళ్ళు అనుకుంటారు. కరకట్ట కమల్ హాసన్ గారిని ఆయనకు బిరుదు జనసేన తెలుగుదేశం బట్టి పెట్టారు.
కరెక్ట్.
సరే, ఏదేమైనా ఆయన పాపం జగన్ గారిది ఒక క్వాలిటీ ఉందండి. ఒక సీనియర్ మోస్ట్ లీడరు, తెలుగుదేశం పార్టీలో ఇవాళ కూడా ఒక రాజ్యాంగ పదవి లాంటిది ప్రతిపక్షం ఉందా తనకు దక్కేదని చూస్తున్న ఒక యువనాయకుడిగా పేరుగాంచిన, ఒక స్ట్రాటజిస్ట్గా పేరుగాంచిన నాయకుడికి చంద్రబాబు నాయుడు గారు ఆఖరి క్షణం వరకు చాలాసార్లు టికెట్ లేకుండా ఇబ్బంది పెట్టిన ఘటనలు ఉన్నాయి. దమ్మున నేత అతను. వాళ్ళ ఫాదర్ అక్కడ ఎమ్మెల్సీ చేశారు, వాళ్ళ తాతగారికి 3000 ఎకరాలు ఉన్నాయి పొలంలో సీలింగ్లో పోయిన అలాంటి వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆఖరి వరకు తేల్చలేదు. జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న గుణం ఏంటంటే, మొండివాడు రాజు కంటే బలవంతుడు. ఈయన మొండోడే రాజు అయిపోయాడు. ఈయన అందుకని తన ఆలోచన ప్రకారం కొండనన్న ఢీకొనడానికి చూసే మనిషి. ఒకసారి కోపం వచ్చిందనుకోండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయకూడదు, లాస్ అయిపోతుంది అనుకున్నా, నాకు 6093 ఖైదీ నెంబర్ ఇచ్చారు, ఖైదీ నెంబర్ 786 లాగా చిరంజీవి గారి సినిమా ఒకటి వచ్చింది.
అవును.
అలాగా ఈయన కూడా నెంబర్ ఇచ్చేయాలి, మనకు సెట్ అయిపోవాల్సిందే, లేకపోతే నన్ను చెప్పకూడదు అంటున్నారు అని ఆ మైండ్ సెట్తో లాస్ అయినా సరే వెళ్ళిపోతాం జరిగింది. సరే, ఈ శిక్ష ఏది వేశారు లేకపోతే బెయిల్ అన్ని కోర్టులు కాబట్టి నేను కోర్టులు కామెంట్ చేయను, కానీ కేసు పెట్టించిన ఈ వ్యవహారాల సంగతి మాట్లాడుతున్నాను. సరే, కమింగ్ బ్యాక్ టు ఇక్కడ ఎన్నికల విషయానికి వస్తే ఉండవల్లి శ్రీదేవి గారిని ఒక ఆవిడ ఉన్నారు.
హ్మ్.
నా గుండె ఏమని కొట్టుకుంటుందంటే అధ్యక్ష మీకు తెలుసు కదా, జగన్ అని కొట్టుకుంటుందని అన్నారు ఆవిడ. చాలా గట్టిగా చాలా అభిమానం ప్రకటించారు. ఎవరన్నా గ్రేపైన కమ్యూనికేషన్ అనుకోండి, ఎవరన్నా చెప్పింది అనుకోండి, వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వాళ్ళ హస్బెండ్ కూడా మా గౌరవంగానే ఉంటారు ఇక్కడ కలిసిన శ్రీధర్ గారు, డాక్టర్ గారు, వారు కూడా డాక్టర్ గారు.
హ్మ్.
వెళ్ళినప్పుడు జగన్ గారిని అడిగారండి, అన్నా నేను నీతో కలిసి ప్రయాణించామన్నా, మాకు సీట్ ఎవరు అంటున్నారు, డొక్కా గారిని పెట్టారంటున్నారు, డొక్కా మాణిక్య ప్రసాద్ గారిని, మీకు ఎమ్మెల్సీ ఎన్నికలు నేనే ఓటేస్తానన్నా, ఇంకెవరున్నారన్నా నాకు నువ్వు తప్పితే అన్నా.
హ్మ్.
జగన్ గారు అన్నారంట, అమ్మా నేను నీ లెక్క ప్రకారం చాలా మైనస్ ఉంది నీకు, నువ్వు నెగ్గే పరిస్థితులు లేవు, నిన్ను ఏ విధంగా పార్టీ వేరే చోటకి మేము మాట్లాడు, నీకు మాత్రం అక్కడ సీట్ ఇవ్వనని చెప్పారండి.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు చెప్పరండి, 99% చెప్పరు, 1% చెప్తారు.
హ్మ్.
ఆవిడ బయటికి వెళ్ళిపోయి తిరుగుబాటు చేశారు. ఇవాళ పొద్దున్న టీడీపీలో జాయిన్ అవుతున్నారు అఫీషియల్గా.
హ్మ్.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో వ్యతిరేకంగా ఓటేశారు తెలుస్తూ ఉంది. ఇక్కడ అది ఒక అంకం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారిని చూశారు. కేసీఆర్ గారి మీద ఉన్న ఇవాళ దళిత బంధు 2 బెడ్రూమ్ హౌస్ ఒకటి, కాళేశ్వరం సరే మంచి జరిగిన కొంత మైనస్ అదొకటి, ఆయన అహం ఈ ఆయన ఓడించినాయండి. కేసీఆర్ గారు ఓడిపోవడం అయ్యే ముఖ్యమైన కారణాలు. ప్లస్ పాయింట్లు చాలా ఉన్నాయి.
హ్మ్.
మిషన్ భగీరథ ఉంది,
హ్మ్.
software exports excellent work done by KTR గారు అండ్ హరీష్ రావు గారు మిషన్ భగీరథ ఆయన ఆ రోజు ఇన్ఛార్జిగా ఉన్నారు.
కేటీఆర్ గారు ఖచ్చితంగా. హ్మ్.
మెడికల్ శాఖ మంత్రిగా కూడా సాధ్యవంతంగా ఎన్ని మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారండి.
హ్మ్.
సామాన్యమైన ఎన్ని సీట్లు మేము ఆయన చర్చలు కూర్చున్నప్పుడు మా మెడికల్ కాలేజీ తక్కువ అయిపోయినాయి, మా తెలంగాణ కాదండి మీకు ఉన్నాయి నేను చెప్పిన మీద చాలాసార్లు తగులాడుకున్నాం, దెబ్బలాడుకున్నాం అనుకోండి.
హ్మ్. సో, ఇన్ని చేసినా కూడా హ్మ్.
ఒక రాష్ట్రం ఆకాంక్ష ఇద్దరం గంటలు గంటల తరబడి టీవీ చర్చలను కూర్చున్నాం.
హ్మ్.
ఎప్పుడన్నా తెలంగాణకు మెడికల్ కాలేజీ అన్నారు. వారు ఏదైనా కానీ ఇట్ల గారు కృషి చేయని ఉంటే కొంత ఇటు కృషి చేసినా ఏ స్టేజ్ తీసుకెళ్లారండి ఆయన.
హ్మ్.
ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. కానీ క్యాండిడేట్స్ మీద వ్యతిరేకత ఏదైతుందో వీటితో పాటు ముఖ్యంగా కేసీఆర్ గారు ఆయన సీట్లు తగ్గడానికి ఒక కారణం. ఎవరు అనుకున్నా ఎవరు అనుకున్నా ఎవరు కాదనుకున్నా సత్యం ఇది. కేసీఆర్ గారు ఓడిపోవటానికి ఉన్న కారణాలు అధ్యయనం చేయగలిగితే 1 2 3 4 ఏదైతే ఆ కారణాలు ఉన్నాయో రేవంత్ రెడ్డి గారికి వచ్చింది అయితే కాంగ్రెస్ పార్టీకి వచ్చిన కారణాలు పక్కన పెట్టి ఇంకో కారణం ఎమ్మెల్యేల మీద ఉన్న అసంతృప్తి.
హ్మ్.
ఆయన తను 2018లో ఏదైతే నేను హామీ ఇచ్చాను నిలబెట్టుకున్నానని విశ్వసనీయత వచ్చింది, ఈసారి కూడా నిలబెట్టుకున్నాననే ఉద్దేశంతో ఆయన ఉన్నారు. అది ఆయనకు చెరుపు చేసింది.
బట్ అలా మారిస్తే గెలుస్తారంటారు. అంటే సొంత నియోజకవర్గంలో అసంతృప్తి ఉన్న వాళ్ళు పక్క నియోజకవర్గంలో
అందరూ గెలవకపోయినా డెఫినెట్గా అంటే పక్క నియోజకవర్గం కొత్త ఏరియా కదండి, ఈ కాన్స్టిట్యున్సీ వరకు నేను ప్రజలు అదే గ్రహిస్తే కనుక నీతి నిజాయితీ నిబద్ధత ఉన్నారని ఎన్నుకుంటారు, అన్ని చోట్ల ఎన్నుకుంటారు.
హ్మ్. ఆ మాత్రం ప్రజలు గ్రహించలేరంటారు. హ్మ్.
ఈ రాజకీయ పార్టీ నాయకుల్ని మార్చి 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 ఎందుకు ఎన్నుకుంటారండి?
అంటే ఆర్కే గారు మీరు అన్నట్టు ఆళ్ళ రామకృష్ణ గారు చాలా విధేయుడు. ఆయనే నిజంగానే కేసులు
2005లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ కాని నేపథ్యంలోనే ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచి మీటింగ్లు పెట్టి అంత లాయల్టీ ఉన్న వ్యక్తి.
హ్మ్. సో, రాజీనామా చేశారు అంటే Sorry to interrupt you.
కానీ అక్కడ ఆయన పార్టీ కూడా రాజీనామా చేశానన్నారు, ఆయన బాధ కలిగి ఉంటుంది.
అదంతా హై డ్రామా అని అంటున్నారు కొంతమంది.
నేను అనవసరంగా నేను I don't want మిగతా వాళ్ళలాగా ఏమండి పార్టీ.
Jagan గారు చేసిన వ్యూహం.
ఇప్పుడు చాలామంది విశ్లేషకులు ఏంటంటే వీళ్ళు మాట్లాడతారు, మనసులో ఒకటి ఉంటుంది, న్యూట్రల్గా మాట్లాడినట్టు ఉంటారు. అందుకని ఈ విషయం నేను మళ్ళీ ఒకసారి ఎందుకు చెప్తున్నాను అందరికీ, మీరు ఏ పార్టీ అని అడిగేవాళ్ళు ఒకటే చెప్తున్నాను, మీ మీ నియోజకవర్గాల్లో ఏ పార్టీ అభ్యర్థి అయినా ఇండిపెండెంట్ అయినా ఆ అబ్బాయిని, ఆ వ్యక్తో మహిళ నీతి నిజాయితీ నిబద్ధత ఉంటే అతనికి వేయండి, ఎవరైనా పర్వాలేదని చెప్తాను. నాకేంటి పార్టీలు ఇంకా లేదంటే ఇండిపెండెంట్ వేయండి, ఒక మంచివాళ్ళు ఉంటారు, లేదా కులాన్నో మతాన్నో డబ్బులనో పార్టీలనో వారసత్వాన్నో చూడకుండా ఆయన కొట్టేయండి. నెగ్గుతాడా లేదని మీరేమిటి నెగ్గుతారు, అక్కడ ఎవరో మనిషి ఉంటాడు, లేదా హక్కుల కోసం పోరాడే మహిళ ఉంటుంది, ఓటేయండి అని చెప్తాను. అందుకని నాకు పార్టీ ఇంకా అవకాశం లేదు. సరే, అందుకని ఇవాళ ఆయన మార్చిన సిస్టమ్ ఏంటంటే ఇక్కడ కాదు మిగతా ఇప్పుడు మీరేం చూశారు, ఇప్పుడు ఇది టిప్ ఆఫ్ ఐస్బర్గ్ అండి. అది రేపు పొద్దున్న అయిన తర్వాత 60-70 స్థానాల్లో మార్చే అవకాశం ఉంది. ఆయన డెఫినెట్గా 60-70 స్థానాలు మారుస్తారు. ఈ మార్చిన నేపథ్యంలో ఒక 20% 30% మైనస్ ఉంటుంది.
వాటి
ఎందుకంటే దాంట్లో కొంత లీడర్స్ ఉన్నారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ అబ్బాయి కావాలనుంది, పని ఇస్తారు లేదు నాకు తెలియదండి.
గెలిచే అవకాశాలు.
వాసు గారు అంటారు ఆయన, ఎలా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అక్కడ కాన్స్టిట్యున్సీలో వాసు గారిని ఫేమస్. అందువలన అంటే అక్కడ పరిస్థితులు పరిశీలిస్తే ఆ పవర్ఫుల్ లీడర్స్కి డెఫినెట్గా 20% ఆ పార్టీకి మైనస్ ఉంటుంది వెళ్ళిపోవటం వల్ల. ప్లస్ ఎప్పుడు కూడా మనం ఏ నిర్ణయం రాజకీయంగా తీసుకున్నా అద్భుత నిర్ణయం తీసుకుంటే ఏదో ప్లస్ మైనస్ ఉంటాయి. దీనివల్ల ఆయనకి 60% నుంచి 65% అప్పుడు కొలతలు ఎగ్జాక్ట్గా చెప్పలేం కానీ ప్లస్ పాయింట్స్ ఉంటాయి, మైనస్ కూడా ఉంటుంది. అల్టిమేట్గా ఎక్కువ ఎక్కడ ప్లస్ ఉంటే అది తీసుకుంటారు. అందువల్ల వాళ్ళు వెళ్ళిపోతుంటే ప్రతిపక్ష పార్టీలు చూశారు ఎంతమంది వచ్చేస్తున్నారు మంది, ఆయన స్క్రాప్ అని తీసేస్తుంటే ఆ స్క్రాప్ అంతా వేసుకుంటారంటారు ఏంటంటే కొంతమంది. నాకేమో అర్థం కావట్లేదు ఇష్యూని. వీళ్ళ ఆనందం ఏంటో, ఆయన తీసేస్తే వీళ్ళ ఆనందం ఏంటో.
అంటే సర్వేల ప్రకారం టీడీపీ గెలుస్తుందని ఒక నమ్మకంతో పార్టీ నాయకులు ఈ పార్టీకి చేరుతున్నారు అన్న వదంతులు కూడా వినిపిస్తున్నాయి. మరి అదంతా కరెక్ట్ కాదంటారు? జగన్మోహన్ గారే మారుస్తున్నారు కాబట్టి.
నేను ఒకటే చెప్తున్నానండి, నేను మనందరం ఇక్కడ ఇంతకుముందు మాట్లాడుకున్నాం. కాంగ్రెస్ పార్టీకి లోయెస్ట్ 56 సీట్లు, ఎట్ ఎనీ కాస్ట్ 56 సీట్లు వస్తాయి. 60-70 సీట్లు దాటితే కనుక 75-80 కూడా సునామీ వస్తే వెళ్ళిపోవచ్చు అని కూడా చెప్పాను. మన ఇద్దరం మా వీడియోని రిపేర్ చేసుకోండి.
అవును, డెఫినెట్లీ అవును.
నేను కొంతమంది సర్వేలు పెట్టారు, ఆ దిక్కుమాల సర్వేల గురించి నేను మాట్లాడను. కాంగ్రెస్ పార్టీకి 40 స్థానాల నుంచి 70 స్థానాలంట, అంతెందుకు 1 నుంచి 119 సర్వే ఇచ్చేయమనండి. నేను 70 స్థానాలు 71 70 స్థానాలు అన్నాను, 40 71 అంతే. వీళ్ళకి 35 స్థానాలు టీఆర్ఎస్కి, ఇతరులకు 13 స్థానాలు, ఇలా లెక్కని చెప్పాను. సరే, ప్లస్ మైనస్ అనేది పక్కన పెట్టిన హైదరాబాద్లో డిఫరెంట్ ఇష్యూ. ఇవాళ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే ఇప్పుడు ఆలకించే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 141 స్థానాల పైన వస్తాయని 2019 ఎన్నికలప్పుడు ముందే చెప్పాను. అలాగే ఇప్పుడు 70 సీట్లని చెప్పాను, 35-70 సీట్లని, 4 సీట్లు అవచ్చండి. ఇంతకుముందు టీఆర్ఎస్కి 80 స్థానాల పైన చెప్పాను. 2014 తెలుగుదేశానికి దాదాపు 90-95 స్థానాల్లో 102 స్థానాలు రావచ్చు, అధికారంలో వస్తాను. అంతకుముందు చిరంజీవి గారు 18 స్థానాలు చెప్పాను. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, డిసెంబరు నెలాఖరు ఇప్పుడు ఉన్న పరిస్థితి ప్రకారం తెలుగుదేశం పార్టీ, జనసేన, వామపక్ష కూటమి కనుక ఉత్తర భారతీయ జనతా పార్టీ పొత్తులో లేకుండా ఉంటే 115 స్థానాలు కనీసం గెలిచే అవకాశం కనపడుతుంది. ఇవాళ టైమ్స్ now survey అని ఒకటి వచ్చిందండి, 25కి 24 స్థానాలు నెగ్గుతుందని.
అవును, ఎంపీ ఎలక్షన్.
నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళ భ్రమల్లో ఉండమాకండి. నేను మళ్ళా చెప్తున్నాను, 25కి 24 స్థానాలు గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెగ్గితే, మళ్ళా చెప్తున్నా నెగ్గితే జగన్మోహన్ రెడ్డి గారి గజారోహణం, గండపిండరం, ధవళ వస్తు పోకుండా కూడా చేయొచ్చు. నేను అంత కాన్ఫిడెన్స్ ఇవాళ పరిస్థితి చోటు చెప్తున్నాను నేను. సరే, వాళ్ళు బూస్టింగ్ కోసం వాళ్ళు వేసుకోవచ్చు వీళ్ళు. ఆ దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పేదాని వల్ల జాగ్రత్త పడిపోతే ఆయనకే నష్టం జరుగుతుంది. గాల్లో పెడతారంటే వంది మాదుగులు అందరూ ఉంటారు, ఓహో రాజా బహుపరాగ్.
అవును, రిలాక్స్ అయిపోకూడదు అని చెప్తున్నారు అంతే.
నేను అనేది పాజిటివ్గా తీసుకున్నాను, పాజిటివ్ కనపడుతుంది, నెగిటివ్ తీసుకున్నా తీసుకోవచ్చు. అందువల్ల రిలాక్స్ అయినా వాళ్ళ మైనస్లో ఉన్నప్పుడు ఇంకా గాల్లో పెడితే నేను గాల్లో ఉంటారు. సరే, అలాగే తెలుగుదేశం పార్టీ డెఫినెట్గా ఇవాళ వాళ్ళకి ఎలాగొచ్చేది 100, 102, 3, 104 సీట్లు ఏదో వచ్చే పరిస్థితి ఉంది. జనసేనతో కలవటం వల్ల వాళ్ళకేం సీట్లు పెరగవండి, జనసేనకు 13, 14 వస్తాయి. బట్ ఓవరాల్గా విన్నింగ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. వామపక్షాలలో వాళ్ళకి 1, 2 సీట్లు ఎక్కితే ఒక్కొక్కరికి 2 సీట్లు ఇవ్వచ్చు, కానీ 120 సీట్లు నెగ్గే అవకాశం ఉంది. కానీ ఉత్తర భారతీయ జనతా పార్టీ కలిస్తే మాత్రం మళ్ళీ సీన్ రివర్స్ అయ్యి ఓన్లీ 5% ఛాన్స్ నెగ్గే అవకాశం, 95% ఓడిపోయే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు ఆ letters wait and see. But Lokesh గారు అయితే స్టప్ అనుకున్నారు. నాతో చెప్పిన ఆ రోజు ఢిల్లీలో మాట్లాడిన, అందరి ముందే మాట్లాడాం, చెప్పిన ప్రకారం సభలోనే మాట్లాడిన ప్రకారం దాంట్లో దీక్షలోనే ఎట్టి పరిస్థితులు వెరీ స్టబ్బన్ పర్సనాలిటీ చంద్రబాబు నాయుడు గారిలో అటు ఇటు ఇల్లు అవ్వకపోవచ్చు, ఉత్తర భారతీయ జనతా పార్టీతో వెళ్ళకపోవచ్చు. తర్వాత మేము నెగ్గిన తర్వాత దాసోహం అంటాం అనొచ్చు. కానీ ఒకటే చెప్తున్నాను, దయచేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, వచ్చే ఎన్నికల్లో మీరు నీతి నిజాయితీ నిబద్ధత అభ్యర్థులకు ఓటేయండి, ఎవరు నెగ్గినా పర్వాలేదు. కానీ ఎంపీల విషయానికి వస్తే మాత్రం ఉత్తర భారతీయ జనతా పార్టీకి అనుంగలుగా ఉండే బానిసలుగా మాత్రం ఓటేయొద్దండి. అది ఏ 3-4 పార్టీలు పెద్ద పార్టీలు వేయొద్దు. ధైర్యం ఉన్నాడు, నిబద్ధత ఉన్నాడు, ఢిల్లీ పాదుషాలు నిలదీయగలిగేవాడు, ఆంధ్ర తెలుగు జాతి బిడ్డల ఆత్మగౌరవాన్ని నిలబెట్టేవాడు, టార్చ్ బేరర్స్, అలాగే పక్కనున్న తెలంగాణతో అన్నీ కలిపి సమన్వయం చేసుకుని తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని 60 మంది ఎంపీలు చేరుకో నిలబెట్టే వాళ్ళని గెలిపించండి. కానీ అక్కడికి వెళ్ళి ఢిల్లీ పాఠశాల కాళ్ళు నొక్కేవాళ్ళని, వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకునే వాళ్ళని మాత్రం పంపించొద్దు. వాళ్ళు ఎంపీలు ఏం చేస్తారండి? ఎక్సెప్ట్ ఇద్దరు ముగ్గురు తప్ప.
డెఫినెట్లీ.
ఇవాళ ఏం చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ ఎంతమంది ఉన్నారు? 36 మంది ఎంపీలు ఉన్నారు. ఎవరు వాళ్ళు? ఒకళ్ళ గుజరాతీ వ్యాపారుల బానిస, వాళ్ళ బాసు ఒక ఆయన ఉన్నాడు అని అత్వానీ గారు అంటే కంపెనీ. ఇంకొక ఇద్దరు ఎవరు? తెలంగాణ సోదరులు. వాళ్ళు నేనేమన్నాను, వాళ్ళ ప్రాధాన్యతలు వాళ్ళకు ఉంటాయి. 33 మంది ఉన్నారు ఆంధ్రాకి సంబంధించి. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఎక్సెప్ట్ ఒకళ్ళిద్దరు తప్ప చెప్పండి నాకు ఏం చేస్తున్నారు?
బీజేపీ
ఢిల్లీకి వెళ్ళి మోడీ గారు అహో మోడీ అహో ఆంధ్రభోజ, ఆంధ్రభోజులు కావాలంటే మీ ఎన్టీ రామారావు గారినో, లేదంటే మీ రాజశేఖర రెడ్డి గారినో, లేదంటే ఆ త్రిపుర రామస్వామి గారినో, వేమన్ గారినో, జాషువా గారినో, తాపి ధర్మారావు గారినో పోడుకోమనండి.
భజన.
మోడీ గారికి పని చేయాల్సి వణుకుకుండా పని చేయాల్సి పని లేదు. ఆత్మగౌరవం తాకట్టు పెట్టద్దు. ఢిల్లీ నడి బజార్లో తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత 100 సంవత్సరాలు తాకట్టు పెట్టే దౌర్భాగ్య పరిస్థితి తీసుకెళ్తాని కోరుకుంటున్నాను. ప్రజలు కూడా ఒకటే జంప్ చేస్తాను, నేను తిట్టుకుని తిట్టుకోండి, కానీ 10 సంవత్సరాల తర్వాత నేను మాట్లాడే మాట ప్రతి ఒక్క మాట మీ అందరికి గుర్తుంటుంది. మళ్ళీ వీడియో వేసుకోండి కావాలని చెప్తున్నాను. ఢిల్లీలో పాఠశాల దగ్గర తాకట్టు పెట్టే వాళ్ళకి మాత్రం ఓట్లు వేయమాకండి. ఎంపీల కింద, ఎమ్మెల్యేల కింద మీకు ఇష్టం వచ్చిన క్యాండిడేట్లని మంచి వాళ్ళని, అక్కడ మంచి వాళ్ళని వేసుకోండి, కానీ ఈ పార్టీలు మీ ఇష్టం.
ఓకే.
కానీ ఢిల్లీలో మాత్రం ఎంపీలు చేయాల్సిన పని ఇక్కడ చేసుకుని ఇక్కడ ఏ షాపులకు ఓపెనింగ్కి వెళ్తున్నారు. వెంకయ్యనాయుడు గారు అంటే ఆయన షెడ్లో పెట్టారు కాబట్టి పాపం మంచి మనిషిని తీసుకెళ్ళి ఆయనకేం ఇప్పుడు ఏం ఖాళీగా ఉంటున్నారు కానీ తిరిగే కాలు మాట్లాడే నోరు ఊరుకోలేదు కదా, పాపం ఏం చేయాలో అని ఏదో ఓపెనింగ్ చేస్తున్నారు. ఈ ఎంపీలకి ఏమైందండి? దయచేసి గుర్తుంచుకోండి, తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం కాపాడండి.
చూద్దాం సార్, మరి నిజంగానే ఎవరు గెలుస్తారు ఏంటి అని చూద్దాం. Thank you so much.
నమస్కారం.